సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వంకై పోరాడదాం. మహిళలపై హింసకు వ్యతిరేకంగా మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుందాం. ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు ఆకుల అరుణ పిలుపునిచ్చారు. సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో తమ ప్రతిభను చాటుకుంటున్నప్పటికీ వారికి దక్కవలసిన ఆర్థిక, రాజకీయ సమానత్వం అందడం లేదని, అందుకోసం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఉద్యమించాల్సిన అవసరం ఉందని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు ఆకుల అరుణ పిలుపునిచ్చారు. మంగళవారం రోజున ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మార్చి 8న జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని విజయవంతం చేయాలి అని నిజామాబాద్ నగరంలోని ద్వారకా నగర్ కార్యాలయం నందు సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అంతర్జాతీయంగా జరపాలి అని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చిందని తెలియజేశారు.
ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కమిటీ ఈ సంవత్సరం హైదరాబాద్లో జరగబోతున్న అందాల పోటీలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరపాలని నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మహిళలను సౌందర్యాత్మక హింస చేస్తూ తీసుకొస్తున్న ఈ అందాల పోటీలు ఎవరి ప్రయోజనాల కోసం అని చెప్పి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఒకవైపు భారతదేశంలో మహిళలంతా అణిచివేతకు గురవుతున్న పరిస్థితుల్లో మరొక వైపు అందం లేనిదే మహిళ కాదు అనే ఒక అంశాన్ని రుద్దుతూ ఈరోజు అందాల పోటీలను భారతదేశంలో నిర్వహించడానికి, అందున హైదరాబాద్లో నిర్వహించడానికి ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనా మహిళలకు ఒక సాధికారతనిచ్చే విధంగా, మహిళల్ని గౌరవించే విధంగా మన సంస్కృతి ఉంటుందని చెప్పి ప్రకటిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ అందాల పోటీలను ఒప్పుకోవడాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తాం. అవసరమైతే ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు నిర్వహించడానికి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా వచ్చిన మార్చి కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ అందాల పోటీలను వ్యతిరేకిస్తూ జరపాలని కూడా ప్రగతిశీల మహిళా సంఘం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వెలుగులో మహిళలందరూ కూడా అటువైపుగా ఆలోచించి అందాల పోటీలను వ్యతిరేకిస్తూ వీధుల్లోకి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.
అది తీసేసుకో. ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వంకై పోరాడుదాం, మహిళలపై హింసని వ్యతిరేకిద్దామనే పిలుపుతో ఈనాటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా మార్చి 8 నాడు ద్వారకానగర్ ఆఫీస్లో మీటింగ్ ఉంటుంది, ర్యాలీ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మా ప్రగతిశీల మహిళా సంఘం తరఫున కోరుకుంటున్నాను.